ప్రపంచంలో కృతజ్ఞత అన్నది అపురూపమైనది. అది సాయం చేయడంలో, ఆదుకోవడంలో, చిరునవ్వు నవ్వడంలో ఇలా ఎన్నో రూపాల్లో ఉంటుంది. అది మిత్రుల పట్ల కావచ్చు, కుటుంబంలోని వ్యక్తుల పట్ల కావచ్చు, అపరిచితుల పట్ల కావచ్చు. మనం అందరి పట్ల కృతజ్ఞత భావంతో ఉండాలి మరియు ప్రేమపూరితంగా ఉండాలి. దానివల్ల మన జీవితం మనోహరంగా ఉంటుంది, అర్థవంతంగా ఉంటుంది మరియు పరిమళభరితంగా ఉంటుంది. భార్యాభర్తల అనుబంధం ఈ సృష్టిలో అపూర్వమైనది. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు కృతజ్ఞతగా ఉండాలి. ఈ మాటలు మిమ్మల్ని ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ ఇది నిజం. అప్పుడే కుటుంబం అన్న మాటకు అర్థం ఉంటుంది. భార్యలు బానిసలు కారు. వాళ్ళు మనకు సేవ చేయడానికి, చేసి పెట్టడానికి ఉన్నారని భావించడం తప్పు. వాళ్ళు మనకు లొంగిపోయి ఉండడానికి పెళ్లి అనే ఒక అనుమతి పత్రంగా భావించకూడదు. ఒక కుటుంబంలో భార్యాభర్త, వాళ్ళకిద్దరు పిల్లలు. భర్త ఉద్యోగం చేస్తాడు, పొద్దున్నే వెళ్ళి రాత్రికి తిరిగి వస్తాడు. భార్య ఇంటి పనితో రోజంతా బిజీగా ఉంటుంది. కానీ భర్త ఆ కుటుంబంలో పనిచేసేది నేనొక్కడినేనని భార్య ఇంటి పట్టున ఉంటూ సుఖపడిపోతుందనుకున్నాడు. భార్య మీద ఒక రకమైన ఈర్ష్య లాంటిది కలిగింది. దాంతో ఒకరోజు భగవంతుణ్ణి ప్రార్థించాడు. స్వామి, పగలు వెళ్ళి సాయంత్రం దాకా కష్టపడుతున్నా నా కష్టం నా భార్య గుర్తించడం లేదు. ఆమెకు అది తెలిసి రావాలి. ఆమె ఇంటి పట్టున ఉండి సుఖపడిపోతోంది. నా కష్టం తెలిసి రావాలంటే ఆమెను నాలాగా, నన్ను ఆమెలాగా మార్చేయి తండ్రి అని వేడుకున్నాడు. ఆ భగవంతుడు అతని మోర ఆలకించి భార్యను భర్తగా, భర్తను భార్యగా మార్చాడు. అబ్బా, దేవుడు నా మీద దయదలిచాడు, ఇప్పుడు నేను ఇంటి పట్టున సుఖంగా ఉండవచ్చు అనుకున్నాడు. ఇక రోజువారి కార్యక్రమం మొదలైంది. భార్య రూపంలోని భర్త ఉదయాన్నే ఐదు గంటలకు లేచి స్నానం చేసి, పిల్లల్ని లేపి స్నానాలు చేయించి, టిఫిన్ రెడీ చేసి, వంట చేసి, క్యారేజీలు సర్ది, పిల్లల్ని స్కూళ్లకు, భార్యని ఆఫీసుకు సిద్ధం చేశాడు. భర్త రూపంలోని భార్య రెడీ అయి ఆఫీసుకు వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళాక ఇల్లంతా సర్ది, బట్టలు ఉతికి సాయంత్రానికల్లా పనులని ముగించాడు. ఈలోగా కరెంటు బిల్లులు, పాల బిల్లులు కట్టాడు. సాయంత్రానికి అందరూ తిరిగి వచ్చాక పిల్లల హోంవర్క్ చేయించి, రాత్రి వంటకు సిద్ధం చేసి గొడ్డు చాకిరితో అలసిపోయాడు. ఇలా పది రోజులు గడిచేసరికి తన భార్య రోజు ఎంత కష్టపడుతుందో తెలిసి వచ్చింది. అనవసరంగా ఆమె సుఖపడిపోతుందని అపోహపడ్డాను అనుకున్నాడు. ఇంటికన్నా ఆఫీసే మేలని మళ్ళీ ఆ భగవంతుణ్ణి ప్రార్థించాడు. స్వామి, ఈ బాధ నేను పడలేను, నేను ఆఫీసుకు వెళ్తాను, దయచేసి నన్ను నన్నుగా, నా భార్యను నా భార్యగా మార్చు తండ్రి అని వేడుకున్నాడు. దేవుడు ప్రత్యక్షమై, ప్రస్తుతానికి వీలు పడదు, ఎందుకంటే నువ్వు గర్భవతివి, తొమ్మిది నెలలు ఆగాలి అన్నాడు. దాంతో భార్య రూపంలో ఉన్న భర్త లబోదిబో మొత్తుకున్నాడు. ఇది ప్రతి కుటుంబంలో ఉన్న ఆడవారి గొప్పతనం. కనుక భార్యలను గౌరవించాలి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.